Welcome back to B V G updates YouTube channel. Telangana రైతు అన్నలందరికీ నమస్కారం అండి. మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు rythubarosa డబ్బులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకి ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారండి, విడుదల చేయడం అయితే జరిగింది. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు తాము అధికారంలోకి వస్తే తెలంగాణలో మనకి rythubarosa సంబంధించిన పథకంలో rythubarosa డబ్బులు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండు సీజన్లకి కలుపుకొని ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఇచ్చిన హామీ ఇప్పటివరకు నెరవేర్చలేదు. మనకి ఇప్పటివరకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్న ప్రభుత్వం మనకి ఆరు వేలతో సరిపెట్టడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి అరాకొర rythubarosa డబ్బులు ఇప్పటివరకు పంపిణీ చేశారు. మనకి ఇప్పటివరకు మూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు అనేది రైతన్నల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేశారు. అది కూడా కేవలం మూడు ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాల్లో మాత్రమే. మనకి ఈరోజు ఎంత డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. తెలంగాణ రైతన్నలకి బడ్జెట్ అనేది ఎంత విడుదల చేశారు, ఈరోజు ఎన్ని ఎకరాల రైతన్నల ఖాతాలలో ఎన్ని డబ్బులు పడాల్సి ఉంది, ఎంత డబ్బులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అదేవిధంగా మనకి ముఖ్యంగా తెలంగాణ రైతన్నల ఖాతాలలో ఏదైతే డబ్బులు అనేది పడే విషయంలో చాలామంది కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. మాకు అర్హులై ఉన్నప్పటికీ కూడా మనకి రెండు ఎకరాల నర ఉంది, మాకు ఒక ఎకరం ఒక ఎకరం నర ఉంది, rythubarosa డబ్బులు ఇంకా మాకు ఇప్పటివరకు జమ కాలేదు అయితే అని అయితే అంటున్నారు. సో వాళ్ళందరికీ కీలకమైన అప్డేట్స్ అనేది సెట్టింగ్స్ అనేది ఇలా చేసుకుంటేనే rythubarosa డబ్బులు ఖాతాలో జమ అవుతాయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇవన్నీ అయితే అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి అప్డేట్లోకి వచ్చినట్లయితే ఈరోజు ఎన్ని ఎకరాలకి ఎన్ని ఎంత rythubarosa డబ్బులు విడుదల చేశారు, ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాల్లో ఎన్ని ఎకరాలు కలిగి ఉన్న రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa నిధులు అనేది కేటాయింపు చేస్తున్నారు, గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగిందో ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం వివరాలు ఈ వీడియోలో మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కనీసం ఒక అరవై నుంచి మనకి డెబ్బై లైక్లు చేసినట్లయితే మీలాంటి తెలిసి తెలియని వారు కూడా ఈ rythubarosa సంబంధించిన సమాచారం అనేది తెలుస్తుంది కాబట్టి సో తప్పకుండా ఒక డెబ్బై నుంచి వంద లైక్లు అనేది చేసి ఉండండి. అదేవిధంగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారండి. మనకి మొదటగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఆరు వేలతో ఎకరానికి చొప్పున డబ్బులు అనేది జమ చేస్తున్నారు యాసంగి పంట. అదేవిధంగా మనకి ఇప్పటి వరకు ఒక మూడు పాయింట్ డెబ్బై ఐదు ఉన్న మూడు పాయింట్ డెబ్బై ఐదు ఎకరాలు ఉన్న వారికి మాత్రమే మనకి అరవై శాతం rythubarosa నిధులు అనేది కేటాయించడం అయితే జరిగింది. ఇక మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రెండు వేల కోట్ల రూపాయలు, రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలు rythubarosa డబ్బులకు సంబంధించిన rythubarosa డబ్బుల కింద ఈ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మొత్తం మనకి ఇప్పటి వరకు నాలుగు వేల కోట్ల రూపాయలు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేశారు. మనకి ఏదైతే తొమ్మిది కోట్ల చిల్లర డబ్బులు అనేది జమ చేయాల్సింది ఉండగా మనకి నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే జమ చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు రెండు వేల కోట్ల రూపాయలు అనేది ఈ రైతు భరోసాకు సంబంధించిన rythubarosa డబ్బులు అనేది ఈరోజు జమ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈరోజు ఈ రెండు వేల కోట్ల రూపాయలు మనకి ఎకరం నుంచి ఐదు ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలలో మాత్రమే జమ చేయబోతున్నారు, ఏదైతే తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలలో. ఇక ఈ రోజు ఉన్న సమాచారం అయితే ఇది. ఖచ్చితంగా రైతన్నలు ఎవరైతే ఉన్నారో rythubarosa కోసం ఎదురు చూస్తున్నారో అందరూ ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే ఈ డబ్బులు అనేది మీ ఖాతాలో అనేది జమ అవుతాయి. ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.